రామచంద్రాపురం, కలగర రామచంద్రాపురము శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము దేవాలయంలో అర్చకులుగా పనిచేస్తున్నాము మేము. మేము ఉదయాన్నే ఐదు గంటలప్పుడు సుప్రభాతం పెట్టడానికి వచ్చినప్పుడు ఉత్తర ద్వారం గుండా మంగళసూత్రాలు బయటపడి ఉన్నాయి. అవన్నీ చూస్తే తాళాలు పగలగొట్టి అన్ని స్వామివారి ఆభరణాలు, ఆ అమ్మవారి ఆభరణాలు కూడా అందరూ దోచుకొని వెళ్ళిపోయారు. ఇది అంతా ఇవి కూడా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి అంత విచారణ జరిపిస్తున్నాము. ధ్రువమూర్తి స్వామివారి కిరీటము, పండు పాదాలు, శంఖచక్రాలు, భుజకీతులు, చేతులు, వక్షస్థలము, పద్మావతి అమ్మవారి కిరీటము, భుజకీతులు, చేతులు రెండు మంగళసూత్రాలు, చెవుల చెవాభరణాలు, కర్ణాభరణాలు, గోదాదేవి అమ్మవారి కిరీటము, కర్ణాభరణములు, చేతులు, మంగళసూత్రములు, ఉత్సవమూర్తి స్వామివారి వెంకటేశ్వర స్వామివారి కిరీటము, అమ్మవారి శ్రీదేవి భూదేవి రెండు కిరీటములు, పద్మావతి అమ్మవారి కిరీటము, గోదాదేవి కిరీటము, వేణుగోపాల స్వామివారి కిరీటము, రాములవారి కిరీటము, సీతాదేవి కిరీటము, లక్ష్మణ స్వామివారి కిరీటము, వెండి శటారి పల్లెము, వెండి మకర తోరణము, ఇత్తడి మకర తోరణము, వెండి గోవు, ఇవన్నీ కూడా ఆభరణాలు దోచుకుని వెళ్ళారు.
సుమారు ఎంత ఉన్నాయండి?
ఓ ముప్పై లక్షల దాకా విలువ చేసి ఉంటుంది. గ్రాముల బంగారం, ఇరవై కేజీల వెండి కూడా. స్వామివారికి వచ్చేటప్పటికి ఆ, మంగళసూత్రాలు అన్నీ కూడా కింద పడి ఉన్నాయి. అవి చూసుకునేసరికి తాళాలు చెవులు కూడా పగలగొట్టి పైన కింద పడేసి ఉన్నాయి. ఆ లోపలికి వెళ్ళేసరికి అన్ని ఆభరణాలు కూడా ఏవి కనిపించకుండా ఉన్నాయి. వచ్చేసరికి చూసేసరికి సీసీ కెమెరాలు కూడా అన్ని కట్ చేసి ఉన్నాయి.